ఎవరి దేశ ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేసుకోవడంలో తప్పే లేదు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అట్లాంటి నిర్ణయాన్ని తప్పుబట్టను. కానీ గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళకూడదు. మన దేశం చైనాకి దెబ్బ కొట్టాలనుకున్నప్పుడు ముందు ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్, ఇదే ఎలక్ట్రిక్ వెరైటీస్ అన్ని తయారు చేసేది, అట్లాగే బట్టల తయారీ కంపెనీలు ప్రోత్సహించేది, Make in India, made in India అంటూ ముందు మన అన్ని ప్రోత్సహిస్తూ అటు పక్కన వాటిని రిస్ట్రిక్ట్ చేసింది. అలా కాకుండా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏం చేస్తున్నాడు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా చూస్తే ఇండియాకి ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దంటూ ట్రంప్ హెచ్చరిస్తున్నాడు. వాస్తవానికి ఎనభై శాతం విద్యార్థులు ఈ సంవత్సరం అమెరికాని వదిలేసేసి లండన్, ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయారు. అట్లాగే జర్మనీ లాంటి దేశాలకు కూడా వెళ్ళిపోయారు. ఇప్పటికి వాళ్ళ యూనివర్సిటీలు లాసెస్లోకి వచ్చేసినాయి. మరోవైపున ఇంకో రెండేళ్లలో భారతీయులు one of one by third జీతాలకి అమెరికా కంపెనీలకు పనిచేస్తూ లాభాలు ఆర్జించి పెడుతుంది. అసలు అమెరికన్స్కి మనోళ్ళే. ఇప్పుడు వాళ్ళలో కొంతమందిని తరిమేశాడు మొన్న ఈ అరెస్టులు చేసి ఏడిపిచ్చి. దాంతో అక్కడ ఇప్పుడు తక్కువ రేటుకి పనిచేసేటటువంటి కార్మికులు దొరకట్లేదు.